ఓకే. అందరికీ నమస్తే. నేను doctor ప్రతాప్ దుగ్గిరాల, plastic and cosmetic surgeon. ఇవాళ ప్రతాప్ హాస్పిటల్ అని super speciality plastic surgery center grand inauguration జరిగింది. వచ్చే థర్టీ డేస్ దాకా మొత్తం ప్లాస్టిక్ సర్జరీ కానీ, కాస్మెటిక్ సర్జరీ కానీ, బర్న్స్ కి సంబంధించిన కేసులు ఏమున్నా సరే ఓపీలు పూర్తిగా ఉచితం వచ్చే థర్టీ డేస్ దాకా. అలాగే సర్జికల్ ఛార్జెస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేస్తే సరిపోద్ది. సో ఎవరికైనా ప్లాస్టిక్ సర్జరీ అవకాశం అవసరం ఉన్నా ఈ సద్వినియోగం ఈ అవకాశం సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాము. బర్న్స్ కు సంబంధించి వార్డు, బర్న్స్ కి ఐసీయూ, ఫుల్ ఫ్లెడ్జ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఈ హాస్పిటల్లో. ఎవరికైనా అవసరం అయితే తప్పకుండా వినియోగించుకోండి. ఇన్సూరెన్సెస్, అన్ని ఇన్సూరెన్స్ లోనూ కేసెస్ చేయబడును. బాగా పేదవాళ్ళకి కాలిన తర్వాత ఒళ్ళు వంకలు, వేలు వంకలు, మెడ వంకలు అలాగే ఏమన్నా ఉంటే కనుక ఒక ఎన్జిఓతో టైఅప్ అయ్యి కంప్లీట్లీ ఫ్రీగా సర్జరీ చేస్తాం. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి అవకాశం వినియోగించుకోండి.